Hello, hi, happy Sankranti. So ఇక్కడ నేను వేసుకున్న ఈ pink colour dress three piece set అండి. సూపర్ సూపర్ ఉంది. నైరా కట్ ఇది, చాలా లాంగ్ వచ్చింది. టాప్ కూడా న్యూ ట్రెండింగ్ అండి. సో మీకు కావాలి అంటే X L, double X L, L, M సైజులో అవైలబుల్గా ఉంది. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీనికంటే ఇంకా మనకి తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే దీని ప్రైస్ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. సో ఇది కూడా వచ్చేసి త్రీ పీస్ అండి. దీని ప్రైస్ కూడా ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అంటే చాలా బాగుంటుందండి. సో ఇది కూడా మీకు కావాలి అనుకుంటే ప్యాంటు, చున్నీ, దుప్పట్టా ఈ మూడు కూడా వస్తాయన్నమాట. మంచి కలర్ఫుల్ డ్రెస్ అండి ఇది కూడా. సో ఇది వచ్చేసి ఆలియా కట్లో వస్తుంది మనకి. అంటే ఈ మధ్య బాగా ట్రెండింగ్ ఉంది కదా ఆలియా కట్. క్లాత్ కూడా వచ్చేసి సూపర్ సాఫ్ట్ అండి. మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, తీసుకోవచ్చు. చూడ పెట్టండి. సో ఇది వచ్చేసి సెకండ్ టాప్. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. ఇది ఇంకా తక్కువ అనమాట price, just only eight fifty రూపీస్కి ఈ టాప్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా వచ్చేసి ఆలియా కట్లో ఉంటుందండి. బట్ మొత్తం అంతా ప్రింట్ అంతా కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అంతా కూడాను మనకు వచ్చేసి ఒక మంచి కాటన్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు డ్రెస్సెస్ మనం స్టిచ్ చేయిస్తేనే చాలా చాలా తీసుకుంటున్నారు. అలాంటివి ఇలాంటివి తీసుకుంటే మనకి చాలా ట్రెండీ లుక్ ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Hello, hi, welcome to my vlog Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇక్కడ యోమికి ఏదో పెద్ద ఘనకార్యం చేస్తుంది చూడండి. చిన్నపిల్లల చేష్టలండి, చాలా క్యూట్గా ఉంటాయండి. ఇప్పుడు చూసారా, మనకు ఒక పెద్ద కష్టం వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి కష్టాలు సుఖాలు.
నోట్లో పెట్టుకోకు.
అమ్మా ఓకే నాన్న, ఓకే నాన్న. యోమిక చాలా స్వీట్గా అమ్మ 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 అని పిలుస్తూ ఉంటుంది. చూసారా?
ఏంటి తింటావా? ఇదేం తింటావా? ఇది తిను, ఇది తినమ్మా. బజ్జీ బాగుంది, తీసుకో, వేడిగా ఉంది తిను. అంత వేడి కాదు, నువ్వు తినొచ్చు. జిలేబీ తింటావా?
ఎందుకు చిల్లదు పెరుగనా పెరుగనా జిల్లదు.
తీసుకో. లేదు, అంత వేడిగా లేదు. నువ్వు చెల్లి వెనక మాలే ఉండదు, చెల్లి దిగుతుంది చూడు. దింపు చెల్లిని దింపు. గగన్ చూ, వెళ్ళు చెల్లి దగ్గరికి వెళ్ళు. బాయ్ యోమికా.
<laughs> చాలా రోజులు అయిపోయిందండి వీళ్ళిద్దరిని ఇట్లా తీసుకొచ్చి నేను. అందులో ఈరోజు ఏంటంటే సంత ఉంటుందన్నమాట. సో ఆ సంతకెళ్ళి ఇద్దరిని చక్కగా ఆడిపించుకొని తీసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇలా ప్లాన్ చేసుకొని అయితే తీసుకొచ్చాను. చూడండి ఆ గుంట చూడండి ఎలా ఆడుకుంటుంది యోమిక. మా ఊర్లో గుంట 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 అంటారు ఆడపిల్లల్ని, ముద్దుగా పిలుస్తారండి. ఆడపిల్లలు డిఫరెంట్, ముద్దుతత్వం వేరుగా ఉంటుందండి. అంటే పిల్లల్లో ఆడపిల్లలు మగపిల్లలు అని కాదు, కానీ ఆడపిల్లలు అంటే అదొక స్వీట్నెస్, కామ్గా కొంచెం సున్నితంగా అలా ఉంటారు. మనందరికి కూడా తెలిసిందే కదండి. మెయిన్లీ ఆడపిల్లని నేను కనడానికి రీజన్ అయితే అదే అండి. ఇంకా లైఫ్లో ఏ హ్యాపీనెస్ లేకపోతే ఎలాగా? ఇప్పుడే చాలా చాలా పెయిన్స్ పడ్డాను, ఇంకా కనీసం పాప కూడా లేకపోతే ఎట్లాగా అని చెప్పి అయితే యోమికని ప్లాన్ చేయడం అయితే జరిగింది. కానీ లేకపోతే అసలు గగన్తోనే స్టాప్ అండి. ఇంకా ఇంకొక విషయం ఆలోచించా, ఏంటంటే ఇప్పుడు మన సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేము. ఒక్కళ్ళు ఉన్నారనుకోండి పిల్లలు, ఇప్పుడు ఇద్దరు ఒకళ్ళు ఉంటే, ఇప్పుడు నేను మా అన్నయ్య ఉన్నాము. ఇప్పుడు మా అమ్మ చెప్తా ఉంటుందన్నమాట, ఇద్దరు ఇద్దరు ఎందుకంటే ఎవరికైనా ఇద్దరు ఎందుకు ఉండాలి అంటే, ఒక మేమున్నా లేకపోయినా, పేరెంట్స్ ఉన్నా లేకపోయినా మీరిద్దరూ ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటారు అని చెప్పి ఇద్దరిని ఇద్దరు ఉంటే మంచిది, ఇద్దరు ఉంటే మంచిది అంటూ ఉంటాము. సో అందుకే ఇద్దరిని కనాలి అని చెప్తా ఉంటారు అమ్మ వాళ్ళు. సో నేను కూడా అప్పుడు అదే ఆలోచించాను, గగన్కి యోమిక, యోమికకి గగన్, అన్నా చెల్లెళ్ళు ఒక రిలేషన్. ఇప్పుడు మేమున్నా లేకపోయినా వాళ్ళకు ఒక రిలేషన్ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ నాకు అదే చెప్తుంది, మీ అన్నయ్య ఉన్నాడమ్మా, మీ అన్నయ్య చూసుకుంటాడు, మేమున్నా లేకపోయినా వాడు వాడు ఇంకా నీ పుట్టిల్లు అని చెప్తా ఉంటారు. సో మీలో చాలామంది అంటారు, సో ఇంకా మీ అన్నయ్యకి పెళ్ళైతే చూసుకోలే సంథింగ్, ఈ క్వశ్చన్స్ అన్నీ మాట్లాడుతూ ఉంటారండి. అలా ఏం లేదండి, చూసుకోవడానికి ఏముంది చెప్పండి. నాకు మా పేరెంట్స్ మీద బర్డెన్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదండి, అసలుకి అస్సలు ఇష్టం లేదనమాట. సో అలా నేను ఎప్పుడు కూడా బర్డెన్స్ బర్డెన్ అవ్వను. ఎందుకంటే నాకు కొన్ని పాలసీస్ ఉంటాయి నా మైండ్లో, నాకు కొంచెం ఉంటుందన్నమాట. నా అంతటికి నేనే సంపాదించుకోవాలి, నేను సంపాదించిందే పిల్లలకి పెట్టాలి, నేను సంపాదించింది పిల్లలకి సేవింగ్స్ చెయ్యాలి అని నా మైండ్లో ఒకటి ఉంటుందన్నమాట. సో అందుకు ఎక్కువ శాతం నేనైతే ఎప్పుడో అర్జెన్సీ తప్పించి ఎక్కువ శాతం నేనైతే పెద్దగా అసలుకి బర్డన్స్ అస్సలు పెట్టనివ్వనండి. చాలా చాలా ఇండిపెండెంట్గా ఉండడానికి నేను
వెళ్దాం పదా. బాయ్ బాయ్ ఆయ్ బాయ్. ఇదిగో వెళ్ళిపోతున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. పైకిలే వెళ్దామా గగన్? చెల్లి రావట్లేదుగా, హడావుడికి వెళ్తుంది.
వెనక మరి ఎవరో తన్నినట్టే వెళ్తుంది పెద్ద మనిషి.
వచ్చేస్తుంది దీంతో ఇలా
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అది
యోమిక పద, ఇంకింటికి వెళ్దాం పద పద పద.
చేసుకో. బెల్లం కొల్లి
ఆయ్ ఆయ్ పద. ఓయ్ యోమిక, సరే బాయ్ బాయ్ యోమిక బాయ్.
అమ్మా అమ్మ అమ్మ బెల్లం కొనిస్తావా?
కొనిస్తానా నా ఉండరా, చెల్లి రావట్లేదు. యోమిక మాయ్ వెళ్దాం రామాయ్, ఇంటికి వెళ్దాంరా. ఇంకరా చేతులంతా నూనె నూనె అంటుకుని జారుతావే దొంగ. అసలు చూడండి వచ్చిద్దేమో, పరుగులు చేస్తాను చూడండి. సరే అన్నయ్య నేను వెళ్ళిపోతున్నా. యోమిక
అమ్మ ఇలాంటి అయ్యదు.
ఇలా రా, చెల్లి వస్తుంది ఇక్కడికి. చిన్నగా చిన్నగా. సరే పద, ఇంకెళ్దాం పద, ఇంకింటికి వెళ్దాం పద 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 పద, ఇంకింటికి వెళ్దాం పద. దా ఏ గగన్ రారా, నా వద్దులేరా, అది వద్దులేరా, మనం వెళ్దాం. అప్ప కొనిస్తా, అప్ప కొనిస్తా. ఏంది ఏం చెప్పు, ఏ ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? అది కావాలా అది కావాలా? సరే పద దా దా.
చాలా ట్రై చేస్తానన్నమాట. సక్సెస్ కూడా అయ్యానండి నేను అలా ఇండిపెండెంట్గా ఉండడానికి. అక్కడ నేను రమ్మని పిలుస్తున్నాను దాన్ని, రమ్మని పిలుస్తుంటే వెళ్ళిపోతుందన్నమాట. నేను రాను నేను రాను అన్నట్టు వెళ్ళిపోతుంది. అసలు నా ముఖం కళ్ళి కూడా చూడట్లేదు. అక్కడ చూ చూడండి, మీకు వాయిస్ ఓవర్ తీసేసి పెడతాను. సో ఇంక ఇంటికి వచ్చేటప్పటికి చికెన్ తీసుకున్నానండి, అలానే ఫిష్ కూడా తీసుకుంటాను నేను వచ్చినప్పుడల్లా కూడాను. చికెన్ ఒక టూ కేజెస్ అలా తీసుకున్నాను, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళను కదా బయటికి, మనకు కావాల్సినప్పుడల్లా ఎవరు తెచ్చివ్వరు. అందులో ఆన్లైన్లో చికెన్ వచ్చేసి చండాలంగా ఉంటుందండి. ఆన్లైన్లో చికెన్ ఫిష్ ఇది దరిద్రంగా ఉంటుంది అనమాట, నాకు అస్సలు ఆ స్మెల్ నచ్చదు. కోడిగుడ్లు అయితే తెప్పించుకుంటాను కానీ ఇంకా మిగిలినవి అయితే నేనైతే తెప్పించుకోనండి. సో ఇంక అట్లాగా ఒకరికొకరు తోడుగా ఉంటారు. ఇంక అందులో ఆడపిల్ల కోరిక తీరిద్ది అని చెప్పి అయితే యోమిక వచ్చేసింది. కానీ మామూలుగా అయితే ఉన్న ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఉన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, సో రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ సంథింగ్ ఇవన్నీ వీటన్నిటి వల్ల అసలుకి ఇంకా లేదు ఇంకా లేదు అనేది వచ్చేసింది అనమాట. లేకపోతే నాకు నేను ఎప్పుడు కూడా మీకు చెప్తానే ఉంటాను. సో బా పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల్ని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. పిల్లల్ని ఇష్టపడకపోతే వాళ్ళు అసలు మనుషులే కాదనమాట. వాళ్ళు అసలు ఈగో ఈగో క్యారెక్టర్స్. ఇంకా వాళ్ళకి ఇంకెలాంటి పిల్లల్నే పిల్లల్నే ఇష్టపడకపోతే ఇంకా వాళ్ళు వేస్టే, మనుషుల లెక్కలో కూడా లేనట్టే అండి. పిల్లలంటే పువ్వులతో సమానం, దేవుడితో సమానం అండి. ఎంత అపురూపంగా ఉంటారు. సో పిల్లలు పుట్టక చాలామంది సఫర్ అవుతున్నారండి.
సో అందుకే నాకు చెప్తా ఉంటారు చాలామంది, బంగారం లాంటి పిల్లలు ఉన్నారు, ఏం బాధపడకు, మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది నీ లైఫ్ అని నాకు ఎంతోమంది చెప్తూ ఉంటారండి. అదే పనిగా చెప్తారనమాట. సో
ఇక్కడ నేనైతే రెడీ చేస్తానండి, మొత్తం అంతా పెట్టాను చూసారా. ఇది ఒక one week or ten days అయితే యూజ్ చేస్తానండి నేను. ఇంకా ఆ తర్వాత లివర్ ఉంటుంది చూసారా, వచ్చేటప్పుడు పిల్లలకి లివర్ కంపల్సరీగా తీసుకొస్తానండి. ఇంకా పిల్లల్ని చూస్తే వాళ్ళైతే కొంచెం లివర్ ఎక్కువే వేస్తారండి, ఎవరైనా అంతే కదా. అందుకే చెప్తాను, పిల్లల్ని ఇష్టపడిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు, ఉన్నారంటే వాళ్ళు అసలు మనుషులే కాదు, వాళ్ళు ఇంకా జంతువులతో సమానం అని చెప్పి. జంతువులు కూడా పిల్లల్ని మంచిగా చూసుకుంటాయండి. సో ఇంక ఇక్కడ ఇందాకే నేను దోశలు వేసాను అనమాట. దీని మీద ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చా గగన్కి యోమికాకి. ఇంకెటు ఈ ప్యాన్ ఉంది కదా, దీని మీదే వేయించేద్దాంలే అని చెప్పి కొంచెం ఆయిల్ వేసేసి వేయిస్తున్నాను. లివర్ అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి, పిల్లలకి హెల్త్కి బాగా మంచిదండి, డైజెస్ట్ కూడా బాగానే అవుతుంది. గగన్కి యోమికకి పెడతా ఉంటాను నేను. యోమిక అంత ఇష్టంగా ఏం తినదు కానీ గగన్ మాత్రం బాగా ఇష్టంగా తింటాడు. కొంచెం తిన్నా కానీ ఇవి పొట్ట నిండిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను చేస్తున్నా వీడు వస్తాడు చూడండి, వీడొచ్చి స్మెల్ వస్తుంది ఏంటి అని అడుగుతాడు వచ్చి. <laughs> సో చికెన్ అమ్మ, చికెన్ వాడికి గగన్కి చాలా ఇష్టం అండి చికెన్ అంటే. ఇంకా ఇది ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ లివర్ వేయించేటప్పుడు ఫస్ట్లో వేయకండి, లివర్ అంతా వేగుతూ ఉంటుంది చూసారా మధ్యలో, ఆ మధ్యలో వేసేయండి. మిడిల్లో వేసారంటే మంచిగా బాగా వేగుతుంది, బాగుంటుంది, ప్రశాంతంగా అన్నీ ముక్కలకంతా బాగా పడుతుంది అనమాట చూసారా. సో ఇంకా మీరు కూడా తినొచ్చండి, ఎవరైనా డైట్ చేస్తామో చేస్తాను అనుకున్న వాళ్ళు చికెన్కి బదులు లివర్ తెచ్చుకొని తినొచ్చు అనమాట. లివర్ ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు నేను తెగ తినేదాన్నండి. మా నాన్న ప్రతిసారి తీసుకొచ్చేవాడు అనమాట. చికెన్ తీసుకొచ్చేటప్పుడల్లా గుండెకాయ తినమ్మా, గుండెకాయ వేయించుకొచ్చా నీకోసం అని చెప్పి. సో ఇప్పుడు నేను అంత ఇదిగా ఏం తినట్లేదు, జస్ట్ నార్మల్గా ఏదో రెండు ముక్కలు తింటాను. పిల్లలకి మాత్రం చేసి పెడతా. పిల్లలకి ఫిష్ ఫ్రై చేసి పెట్టడం, చికెన్ ఫ్రై చేసి పెట్టడం,
ఎప్పుడన్నా చపాతీ, చపాతీ కూడా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఆమ్లెట్లు వేసి పెట్టడం ప్రతిరోజు, ప్రతిరోజు ఎగ్స్ ఉడకబెట్టి పెట్టడం. సో ఇలాంటివన్నీ అంటే ఒక బెస్ట్ ఫుడ్ ఇవ్వాలి. అలానే dry fruits dry fruits laddu, so కొంచెం బలమైన ఫుడ్ ఉంటుంది చూసారా, అలాంటివన్నీ పెట్టడానికి చూస్తానండి. ఇంక ఇంట్లో ఏ బిస్కెట్స్ అలాంటివి ఏమీ దగ్గర లేకుండా ఉంటే వాళ్ళే తింటారు ఆకలేస్తే, లేకపోతే ఇంక అన్నం తింటారు గమ్ముగా, పిచ్చి ఫుడ్లు ఏమీ తినకుండా. అమ్మ ఒకటే చెప్తుంది, పిచ్చి తిండ్లు ఏం పెట్టకు, ఆకలేస్తే వాళ్ళు అదే తింటారు. ఇంకా అదిగాక ఇంకా ప్యాన్ ఎటు ఖాళీ ఉంది కదా అని చెప్పి ఈరోజు అన్నీ ప్యాన్ మీదే అండి నేను చేసింది. ఇదిగోండి టొమాటో పచ్చడి, ఎందుకంటే దోశల్లోకి నిన్న చేసుకున్నానని చెప్పాను టొమాటో పచ్చడి అది. సో ఈరోజు నుంచి మన వ్లాగ్స్ ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఎప్పుడూ ఉన్నట్లు కాకుండా కొత్త కొత్తగా ప్లాన్ చేయాలి కదా వీడియోస్ అంటే. సో ఫస్ట్ నేను కొత్తిమీర వేసాను, తర్వాత వచ్చేసి ఈ వేయించిన ఇవి వేస్తున్నాను. సో ఇదిగోండి పచ్చిమిర్చి మంటగానే ఉన్నాయి, ఇది మంటగా ఉంటే బాగుంటుంది పచ్చడి, దోశల్లోకి బాగుంటుందండి. సో షూర్గా ట్రై చేయండి మీరు కూడా. జస్ట్ ఏం లేదు, చిన్నులపాయి, నెక్స్ట్ కొంచెం చింతపండు కూడా వేసుకోండి, అలానే ఉప్పు వేసుకోండి, ఇంకా మిక్సీ పట్టేసుకోండి. ఓకే గాయస్, ఇదండి vlog. నచ్చితే లైక్ చేయండి. బాయ్.